The రాజాసాబ్ vs war two free box ఆఫీస్లో హిట్టెక్కిన ఫ్యాన్స్ వార్. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన ది రాజాసాబ్ విడుదల ఇంకా ఐదు నెలల టైం ఉంది. కానీ అభిమానుల హంగామా మాత్రం ఊపందుకుంది. ప్రభాస్ నటిస్తున్న ఈ చిత్రం రొమాంటిక్ హర్రర్ కామెడీగా తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీపై భారీగానే అంచనాలు ఉన్నాయి. ఇప్పటికీ ఫ్రీ బాక్స్ ఆఫీస్లో యుద్ధంలో విజేతగా దూసుకెళ్తుంది. ది రాజాసాబ్ కోసం బుక్ my షోలో దాదాపు లక్ష నలభై వేల మంది ప్రేక్షకులు ఆసక్తి చూపించారు. ప్రస్తుతం ఇది ఫ్రీ బాక్స్ ఆఫీస్ పోరులో మూడో స్థానంలో ఉంది. ఇది ఒక్కో మెట్టు ఎక్కుతూ jrntr, Hrithik Roshan కలిసి నటించిన వార్ టూ వే వార్ టూ లక్ష యాభై తొమ్మిది వేల మంది ప్రేక్షకులు ఆసక్తి కనబరిచారు. రెండవ స్థానంలో ఉంది. ది రాజాసాబ్ దీనిని తొక్కేస్తుందా? కేవలం పదమూడు శాతం జంప్స్ చేస్తే చాలు. టాప్ వన్లో ఎవరున్నారో తెలుసా? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన Harihara Veeramallu part one book my షోలో నెంబర్ వన్లో ఉంది. ఈ చిత్రానికి దాదాపు రెండు లక్షల యాభై ఎనిమిది వేల మంది పైగా ప్రేక్షకులు ఆసక్తి కనబరిచారు. భారీ అంచనాలతో ఈ మూవీ జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు థియేటర్లో విడుదల సిద్ధంగా ఉంది. రెండవ స్థానంలో jrntr, Hrithik Roshan కలిసిన వార్ టూ, మూడవ స్థానంలో ది రాజాసాబ్ సినిమా. ఈ మూవీ గురించి మీకు ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్. ప్రభాస్, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన jrntr గారు, అలాగే మన హృతిక్ రోషన్ గారు, వీళ్ళ అప్కమింగ్ మూవీస్ గురించి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ నుంచి రోజు వన్ ఆర్ టూ వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూనే ఉంటాయి.